అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదేందో అనుకుంటున్నారండోయ్, ఇది చేపల ఫ్రై కాదండి, ఇదైతే అరటికాయలతో చేసిన చేపల ఫ్రై అండి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే 3 అరటికాయలు తీసుకొచ్చినాను అనమాట. వీటితో ఇప్పుడు వెజిటేరియన్స్ కూడా తినగలిగే ఫిష్ ఫ్రైని, బనానా ఫిష్ ఫ్రైని ఎలా చేయాలనేది చూద్దాము. నేనైతే ఇప్పుడు 2 అరటికాయలు తీసుకున్నానండి. అంటే నిన్నే చేసామన్నమాట. నిన్నే భావన ఇష్టంగా తినింది. ఇప్పుడైతే అందుకని చెప్పి 2 చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఆ అమ్మాయి వినలేదనమాట. వీడియో చివరికి ఆ కాయ కూడా కట్ చేయాల్సి వచ్చేసింది. అంత ఇష్టంగా తింటారండి పిల్లలు. ఒకటనేది 2 తింటారు, 2 అనేది 4 తింటారు. ఖచ్చితంగా అందరూ అయితే ట్రై చేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నేను 2 అరటికాయకి పైన తాట తీసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మంచిగా లైట్గా తీసేసుకోవాలి, మరీ ఎక్కువ తీసేసుకోవద్దండి. తీసేసుకున్నాక ఇవి తీయకుండా చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఫిష్ ఫ్రై అన్నాం కదా, ఆ టేస్ట్ రాదని నా ఫీలింగు. ఇంకైతే నేను కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అరటికాయల్ని సైడ్కి ఇలా కట్ చేసుకోవాలండి, నేరుగా కట్ చేసుకోకూడదు. అప్పుడే మనకి చేపల ముక్కల టైప్లో వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. అన్నీ సైడ్కి పెట్టి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి చేపల ముక్కలు ఎలా ఉంటాయో అలా తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అసలు ఇది దూరం నుంచి చూసినా సరే, దగ్గర నుంచి చూసినా సరే ఇది చేపల ఫ్రై అని చెప్పేసి అనుకునేస్తారనమాట. అంత ఇదిగా ఉంటుంది, అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేపలకి దీనికి కొంచెం తేడా ఉంటుంది అంతే అండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇలా అయితే అన్నీ తరిగేసుకున్నాను కదా. ఇప్పుడు చివరి పీసెస్ని అలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మధ్యలోకి మనము చిన్న పూరెక్కలాగా ఇలా కట్ చేసుకోవాలి నైఫ్తో. అలా కట్ చేసుకొని తీసేసేయాలి. చిన్న హోల్ చేసేసుకుంటాం. ఇలా చేసుకోవడం వల్ల మనకి చేపలు ఫ్రై చేస్తాం కదా, ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి వెజిటేరియన్స్ చాలా మంచిగా ఆస్వాదిస్తూ తింటారండి. ఖచ్చితంగా అయితే ఇది నేను చెప్పగలుగుతాను. ఇంకా ఇదేలాగా అన్నీ తీసేసుకుంటున్నాను. అంటే స్లోగా చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే పూరెక్క షేప్లో మనం అయితే తీసేసుకోవాలి మధ్యలో. అన్నిటినీ నేను అలా తీసేసుకున్నానండి. కాకపోతే మనకు కొంచెం టైం తీసుకుంటుంది, కానీ రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా అయితే అందరూ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని చెప్పి కమెంట్లో తెలియచేయండి. మొత్తానికి నేను ఇలా అయితే తీసేసుకున్నాను అన్నీ. ఇప్పుడు అంచులు మధ్యలో తీసినాం కదా, వేస్ట్ అయిపోతుంది అంటే వేస్ట్ అయిపోతుందండి. కాకపోతే మనం ఇలాగా పిండిలో ముంచి అలా కూడా వేసుకోవచ్చు. మధ్యలో అయితే భావన ఇలా మోటార్లో నీళ్ళు పోతుంటే ఆడుకుంటుంది అనమాట. అక్కడ నారు కోసం అని చెప్పేసి వేసినాము.
దాంతో అయితే భావన ఇలా ఆడుకుంటా ఉంది. ఇంకైతే నేను కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే బాణలోకి నీళ్లు పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళు పెట్టుకొని ఇవైతే మరీ బాయిల్ చేయకూడదండి. ఒక్క 2 మినిట్స్, ఒక్క 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ అంతే. అందులోకి పసుపు, ఉప్పు వేసుకోవాలి. అది స్కిప్ అయిందండి వీడియో. 2 సెకండ్స్ అంటే 2 సెకండ్స్ అండి, అంతే. అలా వేసేసుకొని అలా తీసేసుకోవడమే. ఇంకా నేను అలా తీసేసుకున్నాను అనమాట. ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, ఊరికే అలాగా అంతే, కొంచెం బాయిల్ అవ్వాలి అంతే. తర్వాత అయితే మనము ఫస్ట్ అయితే మొక్కజొన్న పిండి తీసేసుకోవాలి. నేనైతే ఒక 5 స్పూన్స్ అలా తీసుకున్నాను. వీటికి లైట్ లైట్గా కలపడం కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుంటేనే, మసాలా పెట్టుకుంటేనే బాగుంటుందని నాకు అనిపించింది అనమాట. నేను అందుకని చెప్పి తీసుకున్నాను. అందులోకి మైదా పిండి కూడా ఒక 5 స్పూన్స్, కారము కొంచెము మీ స్పైసీకి తగినంత వేసుకోండి. నెక్స్ట్ అయితే జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసినాను. తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసినాను. అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచింది. ఫ్రెష్గా దంచింది వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి అలా వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇది ఫిష్ ఫ్రై మసాలా. నేనైతే కొంచెం ఎక్కువ ఒక 3 స్పూన్స్ అలాగే వేసుకుంటున్నానండి. ఇంకా అందులోకి నేనైతే లెమన్ వచ్చి ఫుల్ లెమన్ వేసేసుకుంటున్నాను. పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, లేదు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. అలా ఎలా అయినా కూడా బాగానే ఉంటుందన్నమాట. నేను ఇంకా తగినన్ని నీళ్ళు వేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి పిండిని. పిండి మొత్తం బజ్జీ పిండిలాగా అయిపోవాలండి. బజ్జీ పిండి అంటే చేతిలో జారేలాగా అయిపోవాలన్నమాట. ఇలాగా కొంచెం జారుడుగా ఉండాలి అంతే అండి. ఇంకా పిండి కలుపుకున్నాం కదా, ఇంకేం నానబెట్టబడలేదు, ఏం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అరటికాయలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు పట్టు ఉంటుంది. ఇంకైతే పెను వేడెక్కిపోయిందనమాట. ఇంకైతే ఆయిల్ పోసుకుంటున్నాను. ఇంకా అందులోకి ఇప్పుడు బజ్జీ, అరటికాయ బజ్జీ వేస్తాం కదా, అదే విధంగానే ఇది కూడా ఈ పీసెస్ని కూడా ఆ పిండిలో అలా ముంచి పైకి తీస్తే అలా పిండి జారిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఆ మధ్యలో మనం చేసుకున్నాం కదా హోల్లాగా, అదైతే కరెక్ట్గా ఫిష్ ఫ్రై లాగా మనకు వస్తుంది. లేదంటేను అదంతా కవర్ అయిపోయి మంచిగా అనిపించదు. ఇంకైతే ఇలా అయితే వేసేసుకోవాలండి. అన్నీ తీసి ఇలా అయితే వేసేసుకోవాలి. నేనైతే చిన్నగా వేస్తున్నాను. ఇంకైతే అవ్వ కూడా వస్తుందన్నమాట. అవ్వ వచ్చి జాయిన్ అవుతుంది, అవ్వ వేస్తుంది. ఇంకా ఈ రెసిపీ నేను చేస్తున్నానండి. ఇంకా అవ్వ అయితే చూసి నేర్చుకుందనమాట. నేర్చుకొని ఇంకా ఆమె అయితే కూడా వేస్తానని చెప్పింది. అవ్వ అయితే ఒక పాట అందుకుంటాను అని చెప్పిందనమాట. సరే అవ్వ ఇంకా పాడు అని చెప్పాను నేను కూడా.
ఒకటేసుకొని పీట మీద కూర్చోనుంటే, మలు ఒకటేసుకొని పీట మీద కూర్చోనుంటే, ఆ మనసులోనే బాధ కలిగని ఓ పిరాల, నా కళ్ళల్లో నీళ్లు కారిపోయని.
కోరుకున్న నా మనసు కలమెంత దూరమయా, కోరుకున్న నా మనసు కలమెంత దూరమయా, చేరుకున్న నా మనసు రెండంగణాలు దూరం. కొని మల్లె పూలు పెట్టుకొని, తెల్లచీర కట్టుకొని, మల్లె పూలు పెట్టుకొని, మొగుడు వెంట పోతా ఉంటేనో నా పిరాల, నా మనసులోనే బాధ కలిగని, నా పిరాల, నా కళ్ళలో నీళ్లు కారిపోయని. కోరుకున్న నా మనసు కలమెంత దూరమయా, కోరుకున్న నా మనసు కలమెంత దూరమయా, చేరుకున్న నా మనసు రెండంగణాలు దూరమయా.
మొత్తానికి అవ్వ అయితే ఇలా పాడిందండి. మీకు గనక అవ్వ పాట నచ్చినట్లయితే కమెంట్ చేయండి, అవ్వ ఎలా పాడిందని చెప్పేసి. అవ్వ అప్పుడు నాట్లల్లో ఇలా పాడేదంట. ఇప్పుడైతే మన వంటల ఛానల్లో ఇలా పాడుతుంది. ఇలా అయితే మనము 5 మినిట్స్ ఉంచేసి అటు ఇటు తిప్పుకోవాలండి. అంతే అండి, మన అరటికాయ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలానే అన్ని పీసెస్ని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే అవ్వ భావన చెప్తారనమాట ఎలా ఉందని చెప్పి. చాలా బాగుందంట భావనకి, అవ్వకు కూడా బాగుందంట. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత నచ్చినట్లయితే షేర్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి.